హాయ్ అండి, మీ పేరు?
జాను.
జాను. సో ఇప్పుడు ఆ, అమర్దీప్ సెకండ్ వచ్చారు, pallavi prashanth ఫస్ట్ వచ్చారు.
ఉమ్.
సో ఎవరు ఫస్ట్ అయితే pallavi prashanth కాకుండా ఫస్ట్ ఎవరు వస్తే బాగుంటుంది మీరు అంటున్నారు?
శివాజీ అన్న.
శివాజీ అన్న. వై శివాజీ అన్న?
ఉమ్. శివాజీ అన్న అంటే మంచిగా గేమ్ ఆడినాడు. ఆయన హ్యాండ్ పెయిన్ ఉన్నా కానీ చాలా మంచిగా గేమ్ ఆడినాడు, అందుకే.
సో అమర్దీప్ సెకండ్ డిజర్వ్ అంటారా మీరు?
డిజర్వే, ఎందుకంటే pallavi prashanth బీట్ చేసేసినాడు అమర్ని.
ఓకే. సో యావర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన యావర్ ఏమన్నా ఫస్ట్ వచ్చే ఛాన్స్ ఉండే అనుకున్నారా మీరు అసలు?
అనుకున్నాము, బట్ మెల్లమెల్లగా ఆయన గేమ్ తగ్గుతూ పోతూ ఉండే.
సో ప్రశాంత్ విన్ అయ్యాడు కదా, సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు? ప్రశాంత్ విన్ డిజర్వ్ అనుకుంటున్నారా మీరు?
అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అందరం అనుకున్నాం అదే.
అనుకున్నా. ఓకే.
ఉమ్.
సో మరి మీరు ప్రశాంత్ స్టార్టింగ్ నుంచి అనుకున్నప్పుడు శివాజీ ఎట్లా ఫస్ట్ వస్తాడు అనుకున్నారు మీరు?
శివాజీ అన్న ఇద్దరు వచ్చినా మాకు ఓకే, ఎందుకంటే ఇద్దరు మంచిగా ఆడతారు గేమ్.
ఇద్దరు. యా. సో ఇప్పుడు ఫిఫ్టీ లాక్స్ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ ని pallavi prashanth బయట రైతులకు పంచుతా అన్నాడు. సో ఇప్పుడు ఒకవేళ అమౌంట్ చేతిలోకి వచ్చిన తర్వాత పంచుతాడని మీరు అనిపిస్తుందా మీకు?
అనుకుంటున్నా.
అనుకుంటున్నా. ఇన్ కేస్ పంచకుంటే మీకు ఎట్లుంటది అభిప్రాయం?
ఏ పంచ అసలు ఆ క్వశ్చనే ఉండొద్దు అసలుకి, పంచుతాడు పక్కా పంచుతాడు.
సో అంతకుముందు కూడా కొన్నిసార్లు చూసాం, కొంతమంది పంచుతాను పంచలేదు అన్నారు కదా.
ఉమ్.
సో ఇన్ కేస్ పంచకుంటే ఆ, మీ అభిప్రాయం ఎట్లుంది యాజ్ ఎ ఫ్యాన్ గా?
ఏం కొంచెం బాధ అనిపిస్తుంది అంతే.
కొంచెం బాధ అనిపిస్తుంది.
ఉమ్.
సో ఇప్పుడు ఫస్ట్ అయితే మీరు శివాజీ గారు రావాలనుకున్నారు కదా, ఇన్ కేస్ pallavi prashanth కాకపోతే శివాజీ గారు ఎందుకు రావాలనుకున్నారు మీరు?
ఉమ్. శివాజీ అన్న కూడా మంచిగా గేమ్ ఆడినాడు కాబట్టి అంత పెయిన్ ఉన్నా సరే గివ్ అప్ ఇవ్వకుండా ఆడినాడు. సో అందుకే శివాజీ అన్న వస్తాడు
ఉమ్. సో అందు- అంటే శివాజీ గారు ఒకవేళ ఆ, ఈ టైటిల్ విన్ అయితే బాగుండని అయితే మీరు అనుకున్నారు అనుకున్నారు.
అనుకున్నా.
Thank you.
Thank you.
So hi bro, మీ పేరు?
రజనీకాంత్ బ్రో.
సో ఇక్కడ అందరు కూడా pallavi prashanth అంటే మీరు ఒక్కరు శోభా శెట్టి అంటున్నారు, ఎందుకు?
ఆ, నా ఒక నిమిషం వీడియో తీసుకుందాం, మీ కామెడీ ఉన్నది నిమిషాలు పెడతా. ఫస్ట్ నుంచి
సో మళ్ళీ ఫస్ట్ కానీ రైట్, ఫస్ట్ నుంచి రెడీయా? అది కూడా ఇటు మన కెమెరా.
మన పిల్లలు చూద్దాం. ఓకే రెడీ.
రెడీయా? సో హాయ్ బ్రో, మీ పేరు?
రజనీకాంత్ బ్రో.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ pallavi prashanth అని అరుస్తుంటే నువ్వు ఒక్కని శోభా శెట్టి అంటున్నావు, ఎందుకు?
నాకు శోభా శెట్టి గెలవాలని చాలా ఉంది బ్రో. నేను చాలా దూరం గెలిచిన ఆమెను గెలిపిద్దామని, కానీ లెవెల్ నన్ను పట్టించుకుంటలేదు ఈడ.
ఎలిమినేట్ అయిన దాన్ని ఎట్లా గెలిపిద్దాం అనుకున్నావు?
కాదు వెళ్ళిపోయిందా? సారీ బ్రో, మర్చిపోయినా నేను. కానీ గెలిపిస్తా బ్రో నేను.
సో శోభా శెట్టి ఎందుకు శోభా శెట్టి ఎందుకు విన్ కావాలనుకున్నావు?
అంటే చాలా బాగుంటది బ్రో, గెలిపిద్దాం దగ్గరుండి.
ఉమ్, తక్కువ
అసంటలా అసంటలా గెలిపిస్తే మనం కూడా అందరినీ చూడొచ్చు,
ఆ, చూడడానికే గెలిపిద్దాం అనుకుంటాను, నువ్వు ఉండాలి.
అంతే బ్రో.
సో ఇప్పుడు ఫస్ట్ ప్రశాంత్ గెలిచాడు కదా, సో ఫస్ట్ ప్రశాంత్ కాకుండా pallavi prashanth కాకుండా ఇంకెవరైతే బాగుండని అనుకుంటున్నారు మీరు?
అవును, pallavi prashanth కాకుండా శివాజీని గెలిపిస్తే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బ్యాక్ సపోర్ట్ ఉండి ఆయన ఆయన ఏజ్ కి ఆయన ఆడే గేమ్స్ కి అసలు సంబంధం లేదు.
ఉమ్.
ఆయన ఉన్న ఏజ్ లో కూడా వీళ్ళతోనే చాలా ఫ్రీగా ఉండి అందరి మంచిగా ఆడిపించి వాళ్ళకు బ్యాక్ సపోర్ట్ ఇచ్చి, ఇప్పుడు pallavi prashanth అందులో ఉన్న వాళ్ళందరూ నెగ్లే ఇట్లా చీప తీసి పడేసిరు. అయినా శివాజీ అని ఒక్కడే మన రైతు బిడ్డ కింది స్థాయికి వెళ్ళి వచ్చిండు, గెలిపిద్దాం మనం, ఇటువంటి వాళ్ళనే తీసుకురావాలి పైకి అని చెప్పేసి అన్న ఒక గెలిస్తే pallavi prashanth గెలవాలి, లేదంటే శివాజీ అన్న గెలవాలి.
ఇప్పుడు ఆ pallavi prashanth కాకుండా శివాజీ గెలవాలని మీరు అనుకున్నారు కదా, సెకండ్ అమర్దీప్ వచ్చారు కదా, ఆ అమర్దీప్ రావడం మీకు డిజర్వ్ అనుకుంటున్నారు లేకుంటే సెకండ్ ఎవరు వస్తే బాగుండాలి అనుకున్నావు?
అవును, అమర్దీప్ అనేది అతనికి నేను నేనే పెద్ద, నాతో పైసలు బాగున్నాయి, డబ్బు పిచ్చి ఈ విధంగానే ఉన్నాడు తప్ప అసలు కంటెంట్ ఉండదు.
ఉమ్, ఉమ్,
కింది స్థాయి వచ్చిన వాళ్ళను గుర్తిస్తలేరు.
ఉమ్,
ఆయన చా పల్ల మన pallavi prashanth అంటే చాలా మన ఇప్పుడు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తా అన్న, ఇప్పుడు నువ్వు నేను ఉన్నాం ఇలా కింది స్థాయి నుంచి వచ్చిండు, ఆయనకు డ్రీమ్ ఇది, ఆయన పోయిండు.
ఉమ్, ఉమ్,
కింది స్థాయి వచ్చిన వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ అవుతాడు.
అవును.
వీళ్ళు అమర్దీప్ వాళ్ళు వీళ్ళు ఎట్లా అంటే ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ పైసలు ఉన్న వాళ్ళే, ఆల్రెడీ యాక్ట్ చేసిన వాళ్ళే, వీళ్ళు ఇలా పోవడం పెద్ద గొప్ప ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన కింది స్థాయికి వెళ్ళి వచ్చింది కాబట్టి pallavi prashanth అసొంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి.
సో ఆ pallavi prashanth కాకుండా ఫస్ట్ శివ వస్తే బాగుండని నువ్వు అనుకున్నావు.
ఫస్ట్ అంటే మనకు pallavi prashanth ఫస్ట్ రావాలి, ఎందుకంటే చాలా కింద శివాజీ కూడా ఒక ఆయన కూడా ఒక యాక్టరే, ఆయన అందరికి తెలుసు. కానీ శివ ఆయన pallavi prashanth చాలా కింది స్థాయి, ఎవరు తెలియదు, కానీ ఇంత మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్. సో మొత్తానికి అయితే శోభా శెట్టి ఫ్యాను శివాజీని కోరుకున్నాడు.
అట్లా శివాజీ కోరుకున్నా,
ఒకవేళ శోభా శెట్టి ఉండుంటే
ఇక దానికి కోరుకుందాం. కానీ రితికా కూడా లేదు కదా బ్రో.
ఓ కకృతి కమాండలు అలా
అలా చెల్లెళ్ళు వచ్చింది బ్రో, ఒక్కరు కూడా చూస్తలేరు ఆమెను.
చూస్తారా?
కొటేషన్లు భారీ భారీ కొటేషన్లు చేస్తున్నారు ఆమెకు.
Okay, thank you.